Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, పూరి జగన్నాథ్ రామ్ కాంబోలో తెరకెక్కుతున్న డబుల్ స్మార్ట్ శంకర్ పబ్లిక్ టాక్ అయితే ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. పూరి జగన్నాథ్ రామ్ కాంబోలో తెరకెక్కుతున్న డబుల్ స్మార్ట్ శంకర్ ప్రీమియర్ షో అయితే మొదలైపోయింది. మూవీలో hero energy, dance, Sanjay Dutt villainism అదిరిపోయిందని నెటిజన్లు పోస్టులు చేస్తున్నారు. స్మార్ట్ శంకర్ పాత్రలో రామ్ ఒదిగిపోయారు అంటున్నారు. అయితే ఆలీ కామెడీ టాక్ కాస్త పట్టాలు తప్పిందని కామెంట్లు చేస్తున్నారు. పూరి టేకింగ్ అయితే బాగుందని అంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.